Hi friends, welcome back to our channel Ismart Krithikaa. ఈరోజు వీడియోలో అయితే రైస్ యూజ్ చేయకుండా జొన్నలతో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని అయితే చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళు అలాగే డయాబెటిక్ వాళ్ళు కూడా ఈ రెసిపీస్ని హ్యాపీగా చేసుకోవచ్చు. మనం జొన్నలతో చేస్తున్నాం కాబట్టి డయాబెటిక్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అండి ఈ రెసిపీస్ని. మనం ఈ ఒక్క బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా రెండు గ్లాసుల జొన్నలను తీసుకుని అయితే వేసుకోవాలి. రెండు గ్లాసుల జొన్నలు వేసుకొని వాటర్ వేసుకొని ఎయిట్ అవర్స్ మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే జొన్నలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక ఒక గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పుని యూజ్ చేస్తున్నాను. నార్మల్ గుళ్ళు అయితే మీరు జొన్నల్లోనే వేసుకొని నానబెట్టేసుకోవచ్చు. ఎయిట్ అవర్స్ అయితే మనం ఈ రెండింటిని కలిపి నానబెట్టుకోవాలి. మనం చేసుకోవడానికి ముందు హాఫ్ గ్లాస్ అటుకులను అయితే వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే వీటిని నైటే నానబెట్టి పెట్టేసుకున్నాను. మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం నైట్ అంతా నానబెట్టేసుకుంటే మార్నింగ్కి అయితే ఈ విధంగా రెడీ అయిపోతాయి. నేనైతే పొట్టు మినపప్పు తీసుకున్నాను కదా, వాష్ చేసేసుకొని పొట్టు అంతా తీసుకొని ఈ విధంగా వాటర్ వేసి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు వీటిని అయితే మనం జొన్నల్ని పక్కన పెట్టేసి మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు అలాగే మినప్పప్పుని అయితే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇడ్లీకైనా దోశకైనా కూలింగ్ వాటర్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. సాఫ్ట్గా మనం గ్రైండర్లో మిక్స్ చేసుకుంటే ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం జొన్నల్ని వేసుకుందాం. జొన్నల్ని అయితే జొన్నల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కూలింగ్ వాటర్ వేసుకొని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా మనం గ్రైండ్ చేసుకుంటే రవ్వని మనం దీంతో ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకున్నామంటే దోశ, ఊతప్పం, ఇడ్లీ దేంట్లోకైనా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనం జొన్నల్ని ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అటుకుల్ని అలాగే మినప్పప్పుని ఇప్పుడు అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్తో మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. హ్యాండ్తో ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మీరు దీన్ని కూడా పక్ మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే కనుక మనం అయితే ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకుంటే మనకి బ్యాటర్ అనేది బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్కే మనకి నెక్స్ట్ డేకి అనేది ఈ విధంగా ఫర్మెంట్ అవుతుంది, బాగుంటుంది కూడా.
ఈ విధంగా ఫర్మెంట్ అయిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెగ్యులర్గా దోశల్ని ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెడ్గా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మనకి ఈ విధంగా దోశ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తినచ్చు. నార్మల్ దోశల్లాగే బాగుంటాయి. ఇవి కూడా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డయాబెటిక్ వాళ్ళకి ఈ దోశలు చాలా బాగా హెల్ప్ అవుతాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. దోశల్ని, ఇడ్లీల్ని మార్నింగ్ మార్నింగే తినే వాళ్ళకి ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. బరువు తగ్గాలన్నప్పుడు కూడా ఇలాంటివి చేసుకుని తినొచ్చు హ్యాపీగా. ఇప్పుడు ఇదే బ్యాటర్తో ఊతప్పాన్ని ఎలా వేసుకోవాలో చూసేద్దాం. దీనికైతే ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదండి. పాన్ బాగా వేడైన తర్వాత మనమైతే ఊతప్పాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొంచెం మందంగా వేసుకుంటే ఈ విధంగా బబుల్స్ లాగా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తురుముకున్న క్యారెట్, మీరు కావాలంటే ఇందులో కొత్తిమీర, గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. వేసుకుని కొంచెం ఆయిల్ అలా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకుని కుక్
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఊతప్పం అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే మీకు నచ్చిన చట్నీతో చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ మీకు ఇందులో ఏ రెసిపీ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.